బ్రో, సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనాలనుకుంటున్నాను, కొనే ముందు ఏ జాగ్రత్తలు అయితే తీసుకోవాలని నన్ను అడిగారు. ఆ క్వశ్చన్కి అయితే ఇప్పుడు నేను ఆన్సర్ అయితే ఇస్తాను. సో మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఫస్ట్ మీరు డైల్ ప్యాడ్ అయితే ఓపెన్ చేసి star hash zero six hash నొక్కగానే మీకు ఐఎంఈఐ నెంబర్ వస్తుంది. సో ఐఎంఈఐ నెంబర్ కాపీ చేసుకోండి. మెసేజెస్లోకి వచ్చి ఈ నెంబర్ని అయితే డైల్ చేసి one double four double two ఈ నెంబర్కి అయితే మీ ఐఎంఈఐ నెంబర్ని ఫస్ట్ కేవైఎం అని క్యాపిటల్ లెటర్తో టైప్ చేసి గ్యాప్ ఇచ్చి ఐఎంఈఐ నెంబర్ ఇస్తే మీకు ఇలా డీటెయిల్స్ వస్తాయి. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అది ఒరిజినలా కాదా అని. సో సెకండ్ వన్ వచ్చి ఫోన్ డాక్టర్ ప్లస్ అని ఒక యాప్ ఉంటుంది. సో ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత పర్మిషన్స్ అడుగుతుంది. అన్ని పర్మిషన్స్ అయితే అలౌ చేయండి. అలౌ చేసిన తర్వాత ఇది మొబైల్లో ఉన్న ప్రతి కాంపోనెంట్ని అయితే చెక్ చేస్తుంది. ప్రతిదీ చెక్ చేసి సెన్సార్స్ కానీ కెమెరా కానీ మొత్తం స్టోరేజెస్ కానీ ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడ మనకు రిపోర్ట్ని అయితే ఇస్తుంది. సో ఆ రిపోర్ట్ని చూసి మనం మొబైల్ కొనాలా వద్దా అనేది మనం డిసైడ్ అవ్వచ్చు. సో మీకు టెక్ రిలేటెడ్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేస్తే నేను కామెంట్ని ఒక రీల్లో చేసి మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.